అయిపోయింది. కొత్తిమీర ఉన్న పుదీనా అయితే తీసుకుందాము. చెప్పురు ఇక ఇంత ఘోరం ఈ రోజులలో పిల్లల్ని అయితే ఏమనడానికి లేకుండా పోతుంది. అవో చూడుర్రి దించాలానే. అందరికీ నమస్కారం, welcome to Palleturi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకున్నామండి. ఇది వచ్చేసి ఈవినింగ్ బ్లాగ్. ఇక పూరి చేద్దామైతే పూరి చేద్దాం అనేసి అయితే పూరి పిండి అయితే కలిపినాము. భక్షాలు చేసుకుందాం అనుకున్నాము. ఇక పొయ్యి మీదనే పెట్టినాము. నిన్ననైతే మురుకులు చేసినాం కదా, అదైతే ఆయిల్ ఉంది. ఇక ఇప్పుడు ఎప్పుడైతే ఇక దూతి బుజ్జి అన్నది అమ్మ రేపు చేసుకుందాం అన్నది, అందుకే పూరీలు పూరి అయితే చేస్తున్నా. ఇక కట్టెల పొయ్యి మీదనే chicken curry ఇంకా పూరీలు అయితే చేసుకుందాం అనేసి అయితే స్టార్ట్ చేసిన. చిన్నోడైతే ఇంకా రాలేదు స్కూల్లోనైతే, వాళ్ళ స్కూల్లోనైతే ఫుడ్ ఫెస్టివల్ ఉందట. మార్నింగ్ మార్నింగ్ అయితే వేయిండు, ఫైవ్ థర్టీ అవుతుంది, ఇంకా రాలేదు. స్కూల్ నుండి మెసేజ్ అయితే వచ్చింది, ఈరోజు అయితే వన్ అవర్ లేట్ వస్తారు అనేసి అయితే వచ్చింది. ఇక వాడు వచ్చేసరికి అయితే చేద్దాం అనేసి అయితే చేస్తున్నాము. ఇంకో చాయ్ అయితే పెట్టిన, ఇప్పుడే కలిపిన. ఇక ఆయిల్ వేడయ్యేసరికి అయితే చాయ్ తాగుదాం అనేసి అయితే చాయ్ అయితే పోసుకొచ్చుకున్నాము. గాలి వస్తుంది చల్లగా. ఇప్పుడైతే పూరీలు వేసుకుందాము. chicken curry కూడా కట్టెల పొయ్యి మీద వేసుకుంటాము. ఓకే ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇగో ఆయిల్ అయితే వేడైంది. మంటనైతే కొంచెమే మండుతుంది. కట్టెలు ఇక అయిపోయినాయి కదానే, మూడే ఉన్నాయి. ఇక ఆయిల్ వేడైంది. పిండి కూడా కొంచెమే వేస్తాం, ఎక్కువ అయితే చేస్తలేము. ఇప్పుడైతే వేసుకోవాలి. పాపమ్మ చిన్నోడు ఇంకా కూడా రాలేదు స్కూల్కి పోయి. అయ్యో మంట కల్లారుతుంది అమ్మ. పెద్ద పెద్దగానే ఎత్తానా? ఇక ఆయిల్ అందులోనే ఉంది కదా అనేసి గిన్నె ఎత్తాను.
అవునా, చున్నీ కూడా అలానే పోతాను పో. ఓకే ఫ్రెండ్స్, అయిపోయిన తర్వాత చూపెడతా. ఏమైందిరా, ఎందుకు లేట్ అయిందిరా ఫోటోడా?
మొత్తం అంతా ఆవురే
తాగిర్రా?
ఆవురాను మొత్తం వ్యాన్ల
ఇలా ప్రోగ్రామ్ కాదా? ఫ్రూట్సే కొంచెం పొద్దుగల ఇట్టు ఇట్లా అంటాను.
మాట్లాడిన ఒక్కటి.
అయ్యో, ఎవరు తిన్నారు మరి అవి?
అట్టిగానే అవన్నీ
ఆగో వట్టిగానే పెట్టిర్రా?
ఎవరికి పెడితే
అంతేనా? అయ్యో మంట బాగా మండుతుంది, వేద్దాం తొందర తొందర. అయిపోయినాయి, అయిపోయింది. ఇక అదే గంజులో అయితే చికెన్ చేస్తుంది అనేసి అయితే అట్లనే చేస్తుందట. అందుకోసం అయితే ఆయిల్ తీస్తుంది అమ్మ. అగో ఇటు పడుతుంది గంజు, పొగత్తుంది బాగా కదా.
నా ఫోన్ చుట్టి
ఇగో ఇవిడు స్కూల్కి వచ్చిండు, ఇప్పుడే వచ్చిండు. అయితే మీకు ఇయ్యలేదా ఫ్రూట్స్ గిట్లా? ఎందుకురా?
తీసుకున్నారా వీళ్ళ?
తీసుకొని ఏం చేసిర్రు?
వాళ్ళే తిన్నారు.
అవునా, అంతేనా? అయ్యా
గుంజుకొని సార్ ఇప్పుడు సార్ మాకు మాకంటే తీసుకుపోలేను అని
తిన్నారా? నువ్వేం తిన్నావు మరి?
ఐటమ్స్ అని
నిజంగా అన్నీ తిన్నారట.
కేసు నేను ఇంకా కేక్ ప్లస్ తింటా
నిన్న ఎందుకు రాలేదని అడగలేదా?
అడగలే. గుంజి కూడా గ్రౌండ్స్ కూడా మొత్తం
ఇవాళ ప్రోగ్రామేనే. అయ్యో మా అమ్మ వాళ్ళు అయితే ఉల్లిగడ్డ అసలు వేయది. అలానైతే కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కొంచెం మసాలా వేసిన. ఏం చేస్తానే కన్నయ్య? కొన్ని వాటర్ తేవా బబ్బీ? బిందెలై చెంబుతోటి వాటర్ తీసుకురావా?
ఏంటి
చెంబుతోటి కొన్ని వాటర్ తీసుకురా బిందెలే. నువ్వు పూరి చేసావు కదా డాడీగా, చపాతీ ఏం తింటానువే? షీ చపాతి అంటానా, గ్రేప్స్ ఏం తింటాను? పూరీలు ఉన్నాను.
చెవులు వినపడతా ఏంటి?
చెంబులో కొన్ని నీళ్ళు తీసుకురా పో. పూరీలు ఉండంగా చెంబు ఎక్కడదట కిచెన్లా.
చెంబెక్కండి చెమ్మని చూడలే.
చెంబు మన ఇంట్లో లేవా? చూపెడాను ఇప్పుడు నడు, చెంబులో తీసుకురా. నీకు చెంబు అంటే తెలియదు, గ్లాసు.
ఈ కట్టెల మీద తీసినావా? ఎందుకే అది అయిపోయినాయనా?
వంట బాగా వండలేదా?
నీళ్ళు తీసుకొస్తాను వచ్చి.
ఇదే
నువ్వు చేతి కడుక్కోవా బాబు? ఏం చేస్తానవరా? మీద వేసిన కాంచి పొగ పట్టింది, ఇప్పుడు మంట మండుతాంది. నూనె తీసుకోవాలానే? ఇంతసేపటికి మండుతుంది మంట. మా టెక్నిక్ చూడు ఊరిని.
నీళ్ళు ఉంటాయి, నీళ్ళు
ఇది సరిపోతాయా?
కొన్ని పోయి
ఇటే పడేటట్టున్నాయి పొగని. చాలా ఉడుకుద్ది కదా. ఇటే పడితే ఏం లేదు, కిలో చికెన్ పొయ్యిలో పడుతుంది. మళ్ళీ మూత పెడదాం. ఇక లాస్ట్లో ఒకసారి దించితే కథం. కొత్తిమీర పుదీనా, పుదీనా తెంపుదామా? అవో నీ పక్కే ఉంది, కొంచెం తెంపు పుదీనా.
ఆకులేనా?
ఆకులే. ఫైనల్ అయితే కొత్తిమీర పుదీనా వేసి అయితే కొంచెం మసాలా వేసి దించుదాము. టబ్బు పలగొట్టి మరీ పెట్టిన అవి అందులో కొత్త మంచి టబ్బు అది. దానికి పలగ హోల్స్ చేసిన హోల్స్ చేసి పెట్టిన చెట్లను. బయట కొనుక్కోకుండా మస్తు యూజ్ అవుతుంది. ఏందమ్మా కొనుక్కున్నప్పుడు అలా పది రూపాయలు మొత్తం వేస్తామానే. పుదీనా బాగా వేసుకోబుద్ది అవుతుందా? మంచిగా ఫ్రెష్గా మన ఇంట్లో పుదీనా ఎంత మంచిగా ఉంటుంది. మంచిగా అయిపోయింది. కొత్తిమీర ఉన్న పుదీనా అయితే వేసుకుందాము.
ఆడ సుతా ఈ సొంట వాళ్ళని నమ్మరా, దులిపినా దులుపుతారు.
మా చిన్నోన్ని కొత్తిమీర డబ్బా తీసుకురా అని చెప్పిన అంటే తేను అన్నాడు. నువ్వు చెప్పినట్టు ఇంట్లో డాడీ, నేను కొడతానంటే బిల్డింగ్ మీద పోయి దునుకుతా అనేసి దునుకుతాను ఫ్రెండ్స్. చెప్పురు ఇక గింత ఘోరం ఈ రోజులలో పిల్లల్ని అయితే ఏమనడానికి లేకుండా పోతుంది.
ఏంటి?
అవో చూడుర్రి దించాలానే.
మరి మేము ఎట్లా ఎగించినాం బిడ్డ, ఒక్కనికే చిత్తులు ఇట్లా ఇట్లా చించుకున్నాడు చచ్చుకున్నాడు.